కర్నూలులో కులమతాలు లేని సమసమాజ స్థాపనకే జాతీయ సమసమాజం పార్టీ ఆవిర్భవించిందని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఏపీ రామయ్య యాదవ్ స్పష్టం చేశారు. సమాజ హితం కోసం తన పార్టీని గెలిపించి కుటుంబ పార్టీల పాలనకు చరమగీతం పాడాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. బుధవారం ఆ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడి ఏపీ రామయ్య యాదవ్ కర్నూలు ప్రజల సమస్యలు పరిష్కరించుకే తాను కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని తెలిపారు. ప్రజలందరూ తనకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు కర్నూలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు.
ఓకే, మీరు ఎస్ అన్నప్పుడు స్టార్ట్ చేద్దాం. ఒక్కసారి చూడండి. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రాబోయే రోజుల్లో మా జాతీయ సమసమాజం పార్టీ తరఫున కర్నూలులో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలనే ఆలోచనతో ఇక్కడ మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు పార్టీలు దాదాపు.